హలో, నేను cs rao. జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పని మడమ తిప్పనటువంటి నాయకుడు, విశ్వసనీయతతో కూడిన విలువైనటువంటి రాజకీయాలు చేసే నాయకుడు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్యాడరు భావిస్తూ ఉంటుంది. ఇప్పటికీ కూడా ఆయన్ని ఆరాధించేటువంటి క్యాడరు ఉన్నారు. అయితే ఆయన 2019 ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చారా అని అంటే ప్రధానంగా మనకి గుర్తొచ్చేది ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి మడిమ తిప్పారు, మాట తప్పారు అనడానికి ప్రధానంగా ఒకటి మద్యపాన నిషేధం, ఇది ఒకటి గుర్తొస్తుంది, మద్యపాన నిషేధం. రెండు సిపిఎస్ రద్దు. మూడు ప్రత్యేక హోదా. సో ఇక అనేకం ఉన్నాయి. ప్రధానమైనటివి ఇవే అందరికి బాగా మైండ్లో ఫిక్స్ అయిపోయినటువంటి హామీలు. వీటితో పాటు క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇవన్నీ ఉన్నాయి. జాబ్ క్యాలెండర్, నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండర్, నిరుద్యోగ భృతి, ఇవన్నీ అన్నారు. సో సరే, అవన్నీ దాదాపుగా కొన్ని దాదాపు ఒక వందల సంఖ్యలో ఉన్నాయి ఆయన ఇచ్చినటువంటి హామీలు. పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిస్తా అన్నారు, ఇవన్నీ ఉన్నాయి. ఈ ప్రధానమైనటివి గుర్తొస్తుంటాయి అనమాట. ఎందుకంటే యూత్కి సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి, అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించి, ఇదేమో మహిళలకు సంబంధించి, ఇవి బాగా గుర్తొస్తాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పని, మడమ తిప్పని, విశ్వసనీయత విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేస్తాడు అని చెప్పి 2019 ఎన్నికలకు ముందు వరకు నమ్మినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మద్య నిషేధాన్ని చేయలేదు. చేయకపోగా ఆయనే సొంతగా మద్య షాపులు పెట్టించి మద్యాన్ని అందజేశారు. దాని కారణంగా నకిలీ మద్యం, నాసిరకమైనటువంటి మద్యం కారణంగా కొన్ని వేల మందికి సంబంధించిన కిడ్నీలు, లివర్లు చెడిపోయాయి అనేది ఆంధ్రప్రదేశ్ సమాజంలో బాగా ప్రచారంలో ఉన్నటువంటి ఒక అంశం. ఈ మద్యపాన నిషేధం అని చెప్పేసి ఆయన సొంత షాపులు పెట్టి, సొంత డిస్టిలరీలు ఇలాంటివన్నీ చేసి అనుచరులతోటి ఇప్పుడు మద్యం స్కామ్కు పాల్పడ్డారనేది దానికి సంబంధించిన కేసు, ఇవన్నీ కూడా విచారణ జరుగుతూ ఉన్నాయి. ఇక రెండోది సిపిఎస్ రద్దు. సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి చెప్పారు. అదంతన్నా 15 రోజుల్లో నేను అధికారంలో రాగానే చేసేస్తానని చెప్పి ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీ. ఆ తర్వాత సిపిఎస్ సాధ్యం కాదు అని చెప్పి చెప్పారు. సిపిఎస్ సాధ్యం కాదని చెప్పేసి అసలు ఉద్యోగులకి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో అపాయింట్మెంట్ కూడా ఇవ్వాల, మాట్లాడటానికి, చర్చించడానికి కూడా. దానికి ఏదో botsa satyanarayana గారు లాంటి వాళ్ళని కమిటీకి వేసేసి మంత్రుల్ని వాళ్ళతో మాట్లాడుకోండి అని చెప్పారు. అంతే తప్ప సిపిఎస్ సాధ్యం కాదని చెప్పి చెప్పారు. ఫైనల్గా సిపిఎస్ సాధ్యం కాదు, జీపీఎస్ అనేది తీసుకొస్తున్నాము, ఆ జీపీఎస్ తోటి సర్దుకోండి అని చెప్పి చెప్పారు.
సో దాంతో ఉద్యోగ వర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారి విశ్వసనీయత, విలువలు, మాట తప్పని మడిమ తిప్పని అనేటువంటిది అభిప్రాయం ఎలా ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రత్యేక హోదా, ఈ ప్రత్యేక హోదా అనేది ఆంధ్రప్రదేశ్కి సంజీవిని లాంటిది. ప్రత్యేక హోదా ఉండి తీరాల్సిందే. ప్రత్యేక హోదా నేను మెడలు వంచి సెంట్రల్ గవర్నమెంట్కి మెడలు వంచి నేను తీసుకొస్తానని చెప్పి 2019 ఎన్నికల ముందు హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ యూత్ నమ్మింది, ఆయనకు ఓటేశారు. ఓటేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ప్రత్యేక హోదా అనేది దేవుడి దయ, అక్కడ మన అవసరం లేకుండా ప్రభుత్వం ఏర్పడింది కేంద్రంలో, కాబట్టి వాళ్ళ దయ మన ప్రాప్తం అన్నట్టుగా చెప్పారు ప్రత్యేక హోదా అనేది. సో ప్రత్యేక హోదా విషయంలో కాలేజీలకి వెళ్ళి స్టూడెంట్స్లో బాగా నేను తప్ప తీసుకురాలేరు ఎవరు ప్రత్యేక హోదా అని చెప్పేసి బాగా చెప్పారు. దాంతో యువత అంతా కూడా రివర్స్ అయింది 2024 ఎన్నికల్లో. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పారు, మడమ తిప్పారు, ఘోరాతి ఘోరంగా అని చెప్పి వాళ్ళు ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకుంటున్నారు. ఇక జాబ్ క్యాలెండర్, నిరుద్యోగులు డిఎస్సి అన్నారు. డిఎస్సి అసలు ఆయన డిఎస్సి నియామకాలే జరపలే. ఆయన చేసిన నియామకాలు ఏంటంటే వాలంటీర్ల నియామకాలు, గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగులు, ఇవి తప్ప ఉద్యోగాలు ఏమీ ఆయన నింపలేదు. దాదాపు 1,50,000, 1,80,000 గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగులు తప్ప వాలంటీర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెట్టుకున్నారు. ఆ విషయాన్ని సాయిరెడ్డి గారే చెప్పారు. సో కాబట్టి ఆ ఉద్యోగ నియామకాల కింద రావు. ఇక ఆయన జాబ్ క్యాలెండర్ అనేది డిఎస్సి ఇస్తానని చెప్పి డిఎస్సి ఆయన టెన్యూర్లో ఇవ్వలేదు. మరి ఈ నవరత్నాలు అన్నారు, వీటినేమో 99% నేను అమలు చేశాను అని చెప్పి ఆయన చెప్పుకుంటున్నారు. కానీ అమలు ఏ విధంగా జరిగింది అనేది దాని మీద కూడా విమర్శలు ఉన్నాయి. ఈ నవరత్నాలు తప్ప మిగతా ఇవన్నీ కూడా ప్రతి వేదిక మీద చెప్పినటువంటి అంశాలు. దాంతో ఆయన మడమ తిప్పని, మాట తప్పని, విశ్వసనీయత, విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేస్తానని చెప్పి నమ్మించి ప్రజల్ని అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారో తెలుసు. సో ఇప్పుడు రివ్యూ చేసుకుంటున్నారు. మళ్ళా 2029 నాటికి ఏ విధంగా మళ్ళీ ప్రజల్ని మెప్పించాలి, ప్రజలను తన వైపు తిప్పుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు. మేము చేసినటువంటి మంచి అక్కడే ఉంది, ఈవీఎంల్లో ఏదో జరిగింది, ఢిల్లీలో పెద్దలు ఉన్నారు, ఆ ఈవీఎంలో ఏం జరిగిందని చెప్పడానికి ఆధారాలు లేవు, ఇలా మాట్లాడారు. ఇలా మాట్లాడి ప్రజలు ఓట్లు వేశారు, కానీ అవి ఎక్కడ పోయినాయో తెలియదు అని అంటున్నారు. ఈవీఎంలు ఏదో చేశారని అంటున్నారు. దీనికి తగ్గట్టు ఇప్పుడు సిపిఎం అనుకుంటా ఆ కమ్యూనిస్ట్ లీడర్లు ఇప్పుడు ఏం చెప్తున్నారు, 40% ఓటు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో 11 సీట్లు వచ్చాయి, అదే 35% వచ్చినటువంటి బీజేపీకి ఏమో 240 లోక్సభ స్థానాలు వచ్చాయి. ఇది ఎక్కడ ఎంపీలు లోక్సభ స్థానాలు వచ్చి ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అనేటువంటిది ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నారు వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో. పైగా ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈవీఎంల మీద అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇవన్నీ జరిగిపోయాయి, 1.5 ఇయర్ అయిపోయాయి. 1.5 ఇయర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు రియలైజేషన్కి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతుంది. ఏంటి రియలైజేషన్ అని అంటే, chandrababu నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు పరిపాలన సాగించారు. ఆ రోజు ఆయన ఏమన్నారు, 80% ప్రజలు నా వైపే ఉన్నారు, నేనేసినటువంటి రోడ్ల మీద తిరుగుతున్నారు, నేను ఇచ్చినటువంటి నీళ్ళని తాగుతున్నారు, కాబట్టి నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను, ఇలా మాట్లాడారు. కానీ 2019 ఎన్నికల్లో chandrababu నాయుడు గారిని ఓడించింది ఆంధ్రప్రదేశ్ సమాజం. ఆ తర్వాత chandrababu నాయుడు గారు 2019 నుంచి 2024 మధ్యలో ఆయన ఏం చెప్పారు, కొన్ని కొన్ని తప్పులు జరిగాయి 2014 నుంచి 2019 వరకు, ఆ తప్పుల్ని సరిదిద్దుకొని క్యాడర్ని ఈసారి ఎక్కువగా క్యాడర్కి ప్రాధాన్యత ఇస్తాను, పరిపాలనలో కూడా కొన్ని కొన్ని తప్పులు జరిగాయి, వాటిని సరి చేసుకుంటాను అని చెప్పి ఆయన చెప్పారు. సో దాంతో ప్రజలు కన్విన్స్ అయ్యారు. కన్విన్స్ అయ్యి 2024లో ఆయనకు అధికారం ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తప్పు జరిగింది సరి చేసుకుంటాను అని చెప్పి చెప్పాలి కదా. విశ్వసనీయత విలువలతో కూడినటువంటి రాజకీయాలంటే అలాంటి అంశాన్ని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆయన దృష్టికి తీసుకెళ్లారు అని చెప్పి తెలుస్తుంది. రీసెంట్గా విస్తృత మీటింగ్ జరిగినప్పుడు ఒక బహిరంగ సభ పెట్టి ఆ బహిరంగ సభ వేదికగానే ఈ అంశాల మీద నేను తప్పు చేశాను, మీకు హామీ ఇచ్చాను, ఈ హామీలు నేను నిలబెట్టలేకపోయాను, ఇంకెప్పుడు నేను అబద్ధాలు చెప్పను, రాబోయేటువంటి రోజుల్లో చెప్పిందే నేను చేస్తాను, నమ్మండి అని చెప్పి మీరు అడిగితే ప్రజలు కన్విన్స్ అయ్యే అవకాశం ఉంది. అలా కాకుండా ఈవీఎంలు లేదంటే 40% వస్తే 11 వచ్చేది, ఇలాంటి మాట్లాడితే పబ్లిక్ నమ్మే పరిస్థితులు లేదు. కాబట్టి మీరు ఈ అంశాల మీద మద్య నిషేధం, సిపిఎస్ రద్దు, ప్రత్యేక హోదా, జాబ్ క్యాలెండర్ ఇలాంటి వాటి మీద మీరు ఒక వివరణ ఇవ్వండి. ఆ రోజున అవగాహన లేకుండా ఇలాంటి హామీలను ఇవ్వడం జరిగింది, కాబట్టి ఒకసారి ఆలోచించండి, ఈసారి నాకు అవకాశం ఇవ్వండి, మరో అవకాశాన్ని అని చెప్పి అడగాలి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకెళ్లారట ఈ మధ్యకాలంలో. దానికి ఆయన ఓకే చెప్పారు అని అంటున్నారు. అంటే బహిరంగంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి బహిరంగ క్షమాపణకి ప్రజలు కోరి మళ్ళీ ఇంకొక అవకాశం ఏంటి, 2019 నుంచి 24 మధ్యలో చేసిన తప్పుల్ని మళ్ళా నేను చెయ్యను అని చెప్పి ప్రజలకు చెప్తే ప్రజలు కన్విన్స్ అవుతారు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కొంతమంది ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన ఓకే అన్నారని చెప్పి తెలుస్తుంది. అంటే రాబోయే రోజుల్లో బహిరంగ క్షమాపణకి బహిరంగ సభ పెట్టుకొని ప్రజల్ని కన్విన్స్ చేసేదానికి ఆయన ఏదో ప్రయత్నం చేయబోతున్నారని తెలుస్తుంది. మరి ఆయన ఒకవేళ ఆ విధంగా చేస్తే ఆంధ్రప్రదేశ్ సమాజం మరొక అవకాశం ఆయనకి ఇస్తుందా, ఇచ్చే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.